మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్లైకోన్ని క్లిక్ చేయండి ఈవేళ సాయంత్రం కళా కేంద్రంలో మా నాన్నగారి కార్యక్రమం ఉంది మాస్టారు నాన్నగారే స్వయంగా వచ్చి ఆహ్వానిద్దామనుకున్నారు పండగ సీజన్ వల్ల కొంచెం బిజీగా ఉన్నారు అంటూ నా శిష్యులు శ్వేత స్వాతి అందించిన కరపత్రం తీసుకుని చూడనైనా చూడకుండా పక్కన పెట్టి ముందు బోర్డు మీద లెక్క ఎక్కించేసుకోండమ్మా ఆ తర్వాత మీకు దాన్ని వివరించి బోర్డు చేర్పేస్తాను ట్యూషన్ అయిపోయాక ఒక పది నిమిషాలు ఉండండమ్మా మీతో మాట్లాడాలి అన్నాను చిరాకును బయట పడియకుండా ట్యూషన్ అయిపోయాక పిల్లందరూ వెళ్ళిపోయాక శ్వేత స్వాతి కూడా లేచి నిలబడ్డారు మీరు ప్రైవేట్లో చేరినప్పటి నుంచి చూస్తున్నాను రోజూ ఆలస్యంగా వస్తారేమిటమ్మా అడిగాను మా ఇంట్లో పనులు మా పెద్దమ్మగారి ఇంట్లో పనులు చేసుకుని మరీ వస్తాం సార్ అక్కడికి నాలుగు గంటలకు లేస్తే ఆరు గంటలకి సగం పని పూర్తవుతుంది సార్ మా పెద్దమ్మ గారికి పిల్లలు లేదు సార్ మా నాన్నగారు మా అమ్మగారిని పెళ్లి చేసుకున్నాక మేమిద్దరం తమ్ముడు పుట్టాము పైగా మా పెద్దమ్మకు క్యాన్సర్ నాన్నగారు వారంలో మూడు రోజులు పెద్దమ్మ ఇంట్లో ఉంటారు సార్ అక్క నేను వంతులు వేసుకుని పనులు చేసుకుని వస్తాను సార్ అని చెప్పింది శ్వేత సరే ప్రైవేట్ సమయానికి రావడానికి ప్రయత్నం చేయండి మరి అన్నాను నేను ప్రైవేట్ చెప్తానని తెలిసి నెల క్రితం తన తండ్రిని తీసుకుని శ్వేత స్వాతి నా దగ్గరికి వచ్చారు సార్ నా పేరు సూరిబాబు నేను టైలర్గా పనిచేస్తాను నా పిల్లలు ఇద్దరు మీ పాఠశాలలో చదువుతున్నారు వాళ్లకు నచ్చిన చోట ప్రైవేట్ చెప్పిస్తే బాగా రాణిస్తారనే నాకు నమ్మకం మీ పుణ్యమా అని మా పిల్లలిద్దరూ ఈ సంవత్సరం మంచి మార్కులతో పాస్ అయితే జీవితాంతా మీ పేరు చెప్పుకుంటాం సార్ ఎందుకంటే పదవ తరగతి అనేది విద్యార్థుల జీవితానికి పునాది అని నా నమ్మకం అని ఎంతో వినయంగా చూడటానికి సన్నగా రివటలా ఆరడుగుల పొడుగు ఉండి నా ముందు చేతులు కట్టుకుని మాట్లాడిన అతని దగ్గర రెండు కుటుంబాలు నిర్వహించేటంత విషయం ఉందని నేను ఊహించలేదు ఏదో తెలియని చులకన భావం కలిగింది అతని మీద నేను సహజంగా ఎప్పుడూ ఎక్కడ బేరమాడను సార్ అలా అడిగితే అవతలి వ్యక్తికి వచ్చే రూపాయి నా వల్ల పోతుంది అని నా నమ్మకం అలా అని ఎక్కువ డబ్బు పెట్టను న్యాయబద్ధంగా అందరూ ఎలా డబ్బులు ఇస్తే నేను అలాగే ఇస్తాను అయితే మీరు ఒక యాభై రూపాయలు కనుక డబ్బు తగ్గిస్తే అది నాకు మరొకందుకు ఉపయోగపడుతుంది అడిగాడు అతను చూడండి నేను ఖచ్చితంగా చదువు చెప్తాను ఫీజు విషయంలో కూడా అంతే ఖచ్చితంగా ఉంటాను అన్నాను మాటకు అవకాశం ఇవ్వకుండా అతను నా చేతిలో ఐదు వందలు పెట్టి నమస్కరించి వెళ్ళిపోయాడు నేను సంతృప్తిగా చూసుకుని జేబులో పెట్టుకున్నాను నా ఆశలు నాకున్నాయి మరి భారతీయ కాలమానం ప్రకారం ఏడు గంటలకు కళాకేంద్రంకే వెళ్ళాను కళాకేంద్రంలో జరిగే ఒక నెలవారి కార్యక్రమం అది బోరు కొడితే లేచి వెళ్ళిపోవచ్చు అన్నట్టుగా ఆఖరి వరుసలో మొదటి కుర్చీలో కూర్చున్నాను నన్ను చూస్తూనే శ్వేత స్వాతి ఇద్దరు వచ్చి పలకరించి వెళ్లారు సభా కార్యక్రమం మొదలైంది అనంతరం విశ్వామిత్రుడు ఏకపాత్రాభినయం ప్రదర్శన జరిగింది ఆ వ్యక్తి వాక్ప్రవాహం అపర ఘంటసాల్లా పాడిన పద్యాలు సంభాషణలు పలికే తీరు వింటూనే నన్ను నేను మరిచిపోయాను ఈ కాలంలో కూడా ఎంతటి ఉత్తమ కళాకారులు ఉన్నారు అతను పాడిన పద్యాల్లో తెలుగువాడినై ఉండి ఒక్క పద్యం కూడా రాదు నాకు తర్వాత ఆ పాత్రదారుని పరిచయం చేస్తున్నప్పుడు నేను నిర్గాంతపోయాను ఆయన సూరిబాబు గారు ఎందుకో మనసు ముడుచుకుపోతున్న భావన నాలో మొదలైంది ఏదో తెలియని బాధ మనసును మెలిపెట్టడం ప్రారంభించింది తానుగా వచ్చి ఒక యాభై రూపాయల జీతం తగ్గించమని నన్ను కోరినప్పుడు నిర్దాక్షణ్యంగా తిరస్కరించాను అతను పాడిన ఒక పద్యానికి నా మొత్తం జీవితం తోకం వేసినా సరిపోదు ఎంత తప్పు పని చేశానో అనుకున్నాను అనంతరం తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ మంచం మీద నుంచి లేవలేని స్థితిలో ఉన్న ఒక నిరుపేద కళాకారుణ్ణి మోసుకొచ్చి సన్మానం చేశారు శ్వేత స్వాతి హారతి ఉన్న ఒక పళ్ళాన్ని తీసుకుని ప్రేక్షకులందరి దగ్గరికి వచ్చారు అందరూ ఎవరికి తోచింది వారు వేశారు నేను జేబులో డబ్బులు వేసుకురాలేదు వాళ్ళు నా దగ్గరికి వచ్చినప్పుడు వేదిక వైపు చూస్తూ ఉన్నట్టు నటించి వాళ్ళు వెళ్ళిపోయాక సిగ్గుతో వంచుకున్నాను అనంతరం ఆ కార్యక్రమ ప్రధాన కార్యదర్శి సూరిబాబు గారు అప్పటికప్పుడు సభలో సేకరించిన పదివేల ఐదు వందల రూపాయలు ఆ పేద కళాకారునికి ముఖ్య అతిథి చేతుల మీదుగా అందజేస్తూ తన వంతుగా ఇరవై ఐదు కిలోల బియ్యపు బస్తాను ఆ కుటుంబానికి ఇస్తున్నట్టుగా ప్రకటించారు నన్ను నా మనసును నా వ్యక్తిత్వాన్ని గుండ్రాయితో కుంకుడుకాయని చితక్కొట్టేస్తున్నట్టుగా బాధపడ్డాను పెద్ద గీతను అని విర్రవీగుతున్న నేను అతని ముందు చిన్న గీతగా కుచించుకుపోసాగాను సూరిబాబు గారు హఠాత్తుగా నన్ను వేదికపైకి ఆహ్వానించారు తన కుమార్తెలకు విద్యాబోధన చేస్తున్న ఉపాధ్యాయుడిగా నన్ను పరిచయం చేసి వృత్తికి అంకితమైన వ్యక్తిగా నన్ను అభివర్ణించి శాల్వా కప్పి పుష్పగుచ్చంతో సత్కరించారు నేను కనీ విని ఎరగని ఊహించని జీవితంలో మొదటి సన్మానం కలకు జీవితాన్ని అంకితం చేసుకున్న ఆ పేద కళాకారునికి కనీసం ఒక వంద రూపాయలు కూడా ఇవ్వలేని స్థితిలో వచ్చినందుకు సిగ్తో చచ్చిపోయాను అంతలో ఫ్యాంటు కుడిజేబులో ఏదో ఎత్తుగా ఉన్న స్పర్శ ఏమిటా అని చూస్తే ఎల్ఐసి కడదామని నోటీస్ కాగితంలో దాచిన రెండు ఐదు వందల రూపాయల నోట్లు ఆలోచించకుండా ఆ సొమ్మును సూరిబాబు గారికి అందించాను మీరు ఒక్క యాభై రూపాయల ఫీజు తగ్గిస్తే అది మరొక రూపంలో ఉపయోగపడుతుంది అన్న అతని మాటల్లోని అంతరార్థం మనసును చెల్లును తాకింది అయితేనే మనసు సంతృప్తితో నిండిపోయింది కరతాల ధ్వనులతో ఆ ప్రాంగణం ప్రతిధ్వనించింది